ఒక ఆర్టికల్ వచ్చిందన్న ఇదేమి రాజకీయం అని వచ్చింది ముఖ్య ఉద్దేశం ఇదేమి రాజకీయం కాదు మీదేమి రాజకీయం అని నా ప్రశ్న వేస్తున్నా దానికి ఆన్సర్ లాస్ట్లో చెప్తానా ఈ ప్రెస్ మీట్ ముఖ్య సారాంశము ఆర్టికల్ వచ్చిన ప్రకారం వచ్చుకుంటే నేను నువ్వు టీడీపీకి ఎప్పుడైదల జెండా మోసినావని ప్రశ్న చేశాను నాకు నాకు టీడీపీ పార్టీ నా ఓటా నుంచి అతను చెక్ చేసుకోవాను ఏ సభ్యత్వం గార్డ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యక్తిని ఆ పేపర్లు వేస్తున్న వ్యక్తిని ఫస్ట్ డే వన్ నుంచి నాకు ఉంటేనా నాకు ఏమన్నా యాక్షన్ చేసుకోను లేదంటే ఏం యాక్షన్ చేసి ఇద్దాం రెండు అతను నాకు రెండు వేల పద్నాలుగులో మేము ఎంపీటీ సపోర్ట్ చేసినాం ప్రత్యక్షంగా అతను అతని ఫ్రెండ్ నా కోసము అతని ఫ్రెండ్ ఇరవై మంది మనుషులు పిలుచుకుని నా ఊరికి వచ్చాడు నా కోసం అతను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అదే పేపర్లో కూడా పనిచేస్తాడు అప్పటికి ఆ పేపర్ వచ్చింది మా ఊరికి మనుషులు ముప్పై మంది మనుషులు పిలుచుకొని నా కోసం వచ్చాడు ఆ మంచి అతను నా కోసం వచ్చాడా అతని ఫ్రెండ్ వస్తుంట తోడు వచ్చాడా అది నాకు సంబంధం లేదా ఆ రోజు తెలుసా నేను ఏ పార్టీ టీడీపీ నుంచి పోటీ చేస్తానా కాంగ్రెస్ని చేస్తానా వైసీపీని చేశాను అది పాయింట్నా నేను మన చంద్రబాబు గారు కలిసిన ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎంజీఎన్ఆర్జీస్లో కోడూరులో మా సొంత ఊరిలో రాయచోట్లో కొన్ని వర్కులు చేస్తాను ఎంజే నీరు చెట్టు కింద కొన్ని వర్కులు చేసిన ఆ వర్కులు బిల్లు పెండింగ్ ఉంటే పెద్దాన్ని కలిసి పోయి కలిసినాను అనుకోకుండా అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఏదో అనుకోకుండా జరిగిపోయింది అతను కూడా దాని క్వశ్చన్ మార్కు గురి చేసినాడు కార్యకర్తలు ముక్కున వేరేసుకుంటున్నారు అంటున్నాడు ఆ మనిషి ఆయన కడ మీ మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి కడప మొత్తం ఖాళీ అయిపోతుంది మీ కార్యకర్తలతో అది చూసుకుంటే నీ పేపర్ వాళ్ళు అది చూసుకుంటే దానికోసం అదేమో ఒకరో బాగుపడుతుందేమో మా కార్యకర్తలను పట్టుకోవాల్సిన అవసరం లేదు నీకు నువ్వు నీ ఏ ఉన్నావు ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో రెడ్డి కడవి ఎన్ని వర్కులు చేసుకున్నావు ఎన్ని పనులు చేసుకున్నా నాకు తెలుసు ఆ విషయం వాసు కడిపి ఉదాహరణకి రెండు మూడు చెప్పడం చెప్తా ఆయన కూడా అనవసరం ఉంది మనకు చెప్పాల్సిన అవసరం లేదు రోజు అది కూడా చెప్తా ఏం వర్క్లు చేసుకున్నా కూడా ఏం పనులు చేసుకున్నా కూడా ఇంకొకటి నా కార్యకర్తల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లే నీ కార్యకర్తల గురించి ఆలోచిస్తావు సత్యమైన శ్రీనివాసరెడ్డి మటర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది రెడ్డి మటర్ కేసులో మటర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది అది నీకు లింకు పోలీసులకి ఏంది మన తల్లిలో వాళ్ళ శ్రీనివాసులు భారీ పరిస్థితి ఏంది ఈరోజు ఆమె కూడా మీ కార్యకర్తే ఆమె కూడా మీ పార్టీ మనిషే శ్రీనివాసులు భారీ పరిస్థితి ఏదో నాకైతే అర్థం కాలే వైసీపీలో భూములు కోల్పోయినారు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కబ్జాలు చేసినందుకు భూములు కోల్పోయినారు వాళ్ళు కూడా మీ పార్టీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు టీడీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంది ఇద్దరు నాకు అర్థం కాలే వాటి గురించి రాని నీ పేపర్లో ఏ రోజు నువ్వు రాసినావా ఎప్పుడు రాయలే ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్న అతని గురించి నీ గురించి నాకు బాగా తెలుసు నీ గురించి నాకు చాలా బాగా తెలుసు నువ్వు ఎవరి దగ్గరికి ఎవరికి ఎలక్షన్ చేసినావు ఎవరికి ఎలక్షన్ చేయలేదో ఎలక్షన్ ముందు ఎవరితో టైపోయినా కూడా నాకు తెలుసు చేసి నీవు నీకు సంబంధించిన స్టాఫ్ కాడ మీరు దందాలు చేస్తానో ఎవరికా డబ్బులు రాబడుతున్నాడు గత సి సంజోగ చేయకాడ కూర్చొని నేను ప్రత్యక్షంగా నేను చూసినా పేర్లు అవసరం లే ప్రత్యక్షంగా నేను చూసినా చేయగడో మీరు రాబట్టుకున్నారు నువ్వు నీతులు చెప్తే అట్ట నువ్వు నీతులు చెప్తే నువ్వు జిద్దు చెప్పాలా ఈ బుద్ధుద్దు సాక్షి పేపర్లో నీకు ఎంత ఎంత జిద్దు వస్తా నాకు తెలియదు ఓ పేపర్లో నువ్వు ఈ బుద్ధి కోట్లు పెట్టి ఇల్లు కట్టినావు కోట్లు వస్తే ఆలు దంప చెట్టు వచ్చే నాకే అర్థం కాలేదు చాలా మంది పాత్రికేలు ఉన్నారు కానీ వాళ్ళకేం లేవు నా తెలిసినంత వరకు వాళ్ళు ఇప్పుడు నా నుంచి బాడికి ఉన్నారు నీకు ఎలా వచ్చాయమండి అన్ని మనం ఏదో ఒకటి చేస్తాం కదా వచ్చేది పైకి రావాలంటే చేసినావు నువ్వు దయచేసి నీ పేపర్కు విలువలు కాపాడుకోవాలంటే ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి చేసేటప్పుడు తెలుసుకొని రాసుకో మా పార్టీ కార్యకర్తలు మేము కొట్టుకున్నాం పోయి కాలు పట్టి సమాపణ నడుకుంటాం నీకేమైనా అవసరమా నీ పార్టీ కేడని కాకపోతూ పోతా కార్పొరేటర్లంతా వాళ్ళ గురించి రాసుకో అవి రాయో ఏ రోజున్నా మీ పార్టీలు చేసారు మర్డర్ కేసుల గురించి ఇంకో కేసుల గురించి రాసినావా అవి రాయో ఎందుకంటే మనం తెలిసి జరుగుతున్నాయి అవన్నీ తెలియకుండా తరగతి ఎప్పుడు జరగలే దయచేసి చెప్తున్నా ఒకరి గురించి వేలు పెట్టి చూపించేటికి మనం పర్ఫెక్ట్గా నడికే చూపించుకోవాలా లేకంటే ఏడు పని వాళ్ళు చేసుకుంటే విలువలు విస్మితులు బాగుంటాయి ఒక పత్రికలో ఆర్టికల్ వచ్చింద నా గురించి నాకు కావాలని చూపించి చూపిస్తా పత్రికను చెప్పంటారా మీకు అభ్యర్థి లాగా చెప్తాం మళ్ళీ అంతా మీరు మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారా ఉన్నాయి సాక్షి టీవీ సాక్షి పేపర్లో వచ్చిందనా అద్దో సాక్షి పేపర్లో వచ్చింది అద్దో ఇదేం రాజ్యం కాదో ఇదేం రాజకీయం ఇదేం రాజకీయం కాదో మీరు చేసిన రాజకీయం ఏంది దాంట్లో కూడా ఉంది దానికి మీరు చేసిన రాజకీయానికి ఎంత పక్క ఉంది మీరు ఎలక్షన్ ముందు ఎవరితో మాట్లాడుకుంది ఎవరితో మాట్లాడింది నా నేనే సాక్షి నాకు ఎవరు కూడా సాక్షి సాక్షి నువ్వు ఎన్నిసార్లు శ్రీనివాసరెడ్డి గడివి నువ్వు పనులు చేర్చుకోలే అది నేను కూడా చూసాం మరి మరి ఇప్పుడు నువ్వు నీతులు చెప్తాట హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవాలు మేము అన్నదమ్మల్ని ఒక పార్టీలోకి నేను అన్నదం అన్న కొట్టుకుంటా చుట్టుకుంటే పోయి వాళ్ళు కాలు పెట్టుకుని సమాపణ అడుతామన్నా నీకెందుకు నీ పార్టీ పరిస్థితి ఏంటి అంటే అవును నీ కార్యకర్తల పరిస్థితి ఏంది నేను తొమ్మిది మంది పోయారు నువ్వు రాయ పెట్టు శ్రీనివాసరెడ్డి మట జరుగుతా నీకు ఫోన్ వచ్చింది అందరూ నువ్వు ఫోన్ చేసినావు అంటే నీకు లోపల ఒప్పందం ఉన్నట్టే కదా